ఈవేళ సాయంత్రం మా బాబు, మమ్మీ ఈరోజు నా డిన్నర్ బయటి కాబట్టి నా కోసం ఏమీ వండొద్దు అని చెప్పాడు. సరే కదా, నేను ఒక్కదాన్ని ఏం వండుకుంటాను, మిగిలిన వాళ్ళందరూ ఊరు వెళ్ళారు, ఎవ్వరూ లేరు ఇంట్లో, ఒకదానికోసం ఏం వండుతాంలే అని ముసుగేసుకొని మంచిగా పడుకున్నానండి. ఒక గంటకి ఫోన్ చేశాడు, మమ్మీ ఏమండవు అని. అరే ఏం వండలేదురా, ఒక్కదానికే కదా, ఏదో ఒకటి తినేసి పడుకుంటాలే, నువ్వు తినేసిరా అని చెప్పా. వాడికి ఏమనిపించిందో అండి పిచ్చోడికి, వస్తా వస్తా మటన్ మండి తెచ్చాడు. దాన్ని చక్కగా ప్లేట్లో పెట్టి మంచిగా గార్నిష్ చేసి అందంగా నన్ను నిద్రలేపి, రా మమ్మీ వచ్చి తిను అని చెప్పి ప్లేటు నా చేతికి అందించాడు. ఎంత సంతోషం అండి పిల్లలు ఇలాగ చేస్తే.
మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ చేయండి.